హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరందరూ ఎంతగానో ఎదురుచూస్తున్న Brahmamudi serial ఈరోజు ఎపిసోడ్లో జరగబోయే అద్భుతమైన ఉత్కంఠభరితమైన విశేషాలతో మీ ముందుకు వచ్చేశాను. ఈరోజు ఎపిసోడ్ మామూలుగా ఉండదు. భావోద్వేగాల అలజడి, ఊహించని మలుపులతో నిండిపోయి ఉంది. అసలు కావ్యను ఇంటికి తీసుకురావడానికి రాజ్ పడిన పాట్లు నవ్వు తెప్పిస్తే, రుద్రాని పన్నే పన్నాగం రక్తాన్ని మరిగిస్తుంది. మరి భర్త కోసం, తన కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసం ఇంటినుంచి బయటకు వచ్చేసిన కావ్యకు కష్టాలు తప్పవా? రాజ్ అబద్ధం ఎందుకు బట్టబయలైంది? రుద్రాని, రాహుల్ కలిసి వేసిన కొత్త ఎత్తుగడ ఏంటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ అద్భుతమైన విశ్లేషణలోకి పూర్తిగా వెళ్లే ముందు దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. రాజ్, కావ్య మళ్లీ కలవాలని కోరుకునే వాళ్లందరూ కామెంట్స్లో రాజ్ కావ్య అని టైప్ చేయండి. అలాగే Brahmamudi serial యొక్క ప్రతి అప్డేట్ను మిస్ అవ్వకుండా ఉండటానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్ డ్రామాలోకి అడుగుపెడదాం. కథ మొదలవగానే మనల్ని దుగ్గరాల ఇంట్లోని ఒక ఉద్రిక్త వాతావరణంలోకి తీసుకెళ్తారు. అక్కడ రుద్రాణి తన గదిలో అటూ ఇటూ పచార్లు చేస్తూ ఏదో ఒక అవకాశ కోసం ఎదురుచూస్తున్న పులిలా కనిపిస్తుంది. ఇంతలో టేబుల్ మీద ఒంటరిగా ఛార్జింగ్ పెట్టి ఉన్న స్వప్న ఫోన్ రింగ్ అవుతుంది. ఆ ఫోన్ స్క్రీన్ మీద అమ్మా అని పేరు వెలగడం చూసిన రుద్రాణి కళ్లలో ఒక మెరుపు మెరిసింది. ఆహా, అవకాశమంటే ఇదే. కనకం కూతురి గురించి ఆరా తీయడానికి ఫోన్ చేస్తోంది. ఈ సమయంలో నేనే ఫోన్ ఎత్తితే కాస్త ఉప్పు కారం దట్టించి చెప్తే ఆ తల్లి కూతుళ్ల మధ్య చిచ్చు పెట్టొచ్చు అని తనలో తనే ఒక క్రూరమైన ప్లాన్ వేసుకుంటుంది. వెంటనే ఎంతో అమాయకంగా నటిస్తూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అటువైపు కనకం తన కూతురు స్వప్న ఎలా ఉందోనన్న ఆందోళనతో, హలో స్వప్న, ఎలా ఉన్నావమ్మా అని అంటుంది. కాని అవతలి నుంచి వచ్చిన గొంతు విని కనకం షాక్ అవుతుంది. నేను స్వప్నను కాదు, రుద్రాణిని మాట్లాడుతున్నాను అనేసరికి కనకం గుండెలో రాయి పడ్డట్టయింది. నా కూతురి ఫోన్ నువ్వెందుకు ఎత్తావ్? నా కూతురేది అని కంగారుగా అడుగుతుంది. కాని రుద్రాణిలోని అసలు రాక్షసి అప్పుడే నిద్రలేచింది. తన పెదాలపై ఒక వంకర నవ్వుతో ఎంతో దర్పాన్ని గొంతులో నింపుకుని, ఓహో, నువ్వా కనకం? మీ కూతురు బహుశా వాష్రూంలో ఉన్నట్టుంది, అందుకే నేనే ఎత్తాను. ఏంటి సంగతి? ఎందుకు చేశావ్ అని కావాలనే సాగదీసింది. ఆ మాటలోని వెటకారం కనకానికి అర్థమైంది. అయినా తనని తాను నియంత్రించుకుని అక్కడ ఇంట్లో ఏం జరుగుతుందో, నా కూతురు కావ్య గురించి ఏమైనా తెలిసిందేమో అని తెలుసుకుందామని చేశానండి అని నెమ్మదిగా అంటుంది. ఆ మాటకు రుద్రానికి అలుసొచ్చింది. అయ్యో కనకం, నువ్వు తెలుసుకోవడానికి నాకెందుకు ఫోన్ చేస్తావ్? నీ కూతురే ఉందిగా. మా రాజ్ వద్దనుకుని కట్టుబట్టలతో నీ ఇంటికి వచ్చేసిందిగా. తన నోటితోనే అడగొచ్చుగా అసలు కథేంటో? మా ఇంటి పరువును బజారుకిచ్చిన నీ కూతురినే అడుగు, నీకు వివరంగా చెప్తుంది అని విషం కక్కుతుంది. ఆ మాటలు కనకం గుండెల్లో ముళ్లలా గుచ్చుకున్నాయి. తన సహనం నశించి, ఏ, ఎక్కువ మాట్లాడకు, మర్యాదగా మాట్లాడు అని గట్టిగా అరిచి ఫోన్ కట్చేస్తుంది. ఇంతలో వాష్రూం నుంచి బయటకు వచ్చిన స్వప్న తన ఫోన్ రుద్రాణి చేతిలో ఉండటం చూసి నివ్వెరపోతుంది. ఆంటీ, మీరేంటి నా ఫోన్ తీసుకున్నారు అని కోపంగా అడుగుతుంది. రుద్రాణి ఏమాత్రం తొనకకుండా, ఆ, మీ అమ్మ ఫోన్ చేసిందిలే, అర్జెంట్ ఏమో అని నేనే ఎత్తాను అని నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఎంత నాటకమో. స్వప్నకు చిర్రెత్తుకొస్తుంది. మీకు కనీసం కామన్ సెన్స్ లేదా? వేరే వాళ్ల ఫోన్ తీసుకోకూడదని కూడా తెలియదా మీకు? ఎందుకు తీసుకున్నారు అని గట్టిగా నిలదీస్తుంది. రుద్రానికి కూడా కోపం వస్తుంది. నాకు కామన్ సెన్స్ ఉంది కాబట్టే ఫోన్ ఎత్తాను. ఏదైనా అత్యవసరమో ప్రాణం మీదకి వచ్చిందో అని ఎత్తాను. కాని మీ అమ్మ నీ కూతురి పురాణం గురించి తెలుసుకోవడానికి చేసిందట అని ఎగతాళిగా అంటుంది. స్వప్న ఇక లాభం లేదనుకుని, చూడండి ఆంటీ, ఇంట్లో పుల్లలు పెట్టినట్టుగా కాక ఇప్పుడు దేశవ్యాప్తంగా పుల్లలు పెట్టాలని చూస్తున్నారా? ఇంకోసారి నా ఫోన్ గాని నా వస్తువులు గాని ముట్టుకున్నారో మర్యాదగా ఉండదు, చెబుతున్నా అని గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. రుద్రానికి ఏం మాట్లాడాలో తెలియక, నీ కొడుకెక్కడా అని టాపిక్ మారుస్తుంది. దానికి స్వప్న, నీ కొడుకు గురించి నీకే తెలియనప్పుడు నాకేం తెలుస్తుంది? వెళ్ళి వెతుక్కో అని కోపంగా అనేసి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. రుద్రాణి అవమానంతో రగిలిపోతూ ఉండిపోతుంది. మరోవైపు కనకం ఇంట్లో కనకం, మూర్తి తీవ్రమైన ఆందోళనతో కూర్చుని ఉంటారు. ఏవండీ, అక్కడ ఏం జరిగిందో మనకు తెలియడం లేదు. నా కూతురు ఎందుకలా వచ్చేసిందో అర్థం కావడం లేదు. మనకెవరు చెప్తారు అని కనకం కన్నీళ్లు పెట్టుకుంటుంది. సరిగ్గా అదే సమయానికి వాకిట్లో కారు ఆగన శబ్దం వినిపిస్తుంది. లోపలికి అడుగుపెట్టింది ఎవరో కాదు, అపర్ణ ఇంకా ఇందిరాదేవి. మేమున్నాం కదా చెప్పడానికి అంటూ ఇద్దరూ ఒకేసారి అనడంతో కనకం, మూర్తి ఆశ్చర్యపోతారు. అమ్మయ్యా, మీరొచ్చారా? రండి, లోపలికి రండి అని కనకం వాళ్లను ఆహ్వానిస్తుంది. ఏంటమ్మా, ఎందుకొచ్చారు? నా కూతురు ఇక్కడ ఉందని తెలిసి వచ్చారా అని అడుగుతుంది. దానికి వాళ్ళిద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని మాకు తెలీదు అని నాటకీయంగా అంటారు. కనకానికి వాళ్ల ప్రవర్తన వింతగా అనిపిస్తుంది. ఏంటి, ఇప్పుడేగా ఏం జరిగిందో చెప్తామని మీరే అన్నారు, మళ్లీ తెలీదంటున్నారు, అసలు ఏం జరుగుతోంది అని నిలదీస్తుంది. అప్పుడు ఇందిరాదేవి నవ్వుతూ, అవన్నీ తర్వాత కనకం, ముందు మా కోడలు ఎక్కడా? మా బంగారు కోడల్ని మేము చూడాలి, తనని అభినందించాలి అని అంటుంది. కనకానికి ఏమీ అర్థం కాదు. సర్లే, లోపల ఉంది, రండి అని వాళ్లని లోపలికి తీసుకువెళ్తుంది. అక్కడ కావ్య ఏదో ఆలోచిస్తూ డల్గా కూర్చుని ఉంటుంది. అపర్ణ ఇందిరాదేవులను చూడగానే, అత్తయ్యగారు, నానమ్మగారు, మీరొచ్చారా అని లేచి నిలబడుతుంది. అపర్ణ వెంటనే కావ్య దగ్గరికి వెళ్ళి, కావ్య, నీ తెలివికి, నీ ధైర్యానికి మేము సెల్యూట్ కొట్టాలి. ఎంత గొప్ప నటన చేశావమ్మా నువ్వు. ఆ లెటర్ చదివి నువ్వు అలా కోపంగా వెళ్ళిపోయావనుకుని మేమంతా ఎంత భయపడ్డామో తెలుసా? ముఖ్యంగా మావాడు రాజైతే హడలిపోయాడు. నువ్వు సూపర్ కావ్య అని మెచ్చుకుంటుంది. కనకానికి తల తిరిగపోతుంది. నాకేమీ అర్థం కావట్లేదు. యాక్టింగేంటి? ఏం జరిగింది అని అయోమయంగా అడుగుతుంది. ఇందిరాదేవి, అదే కనకం, మా ఆస్తి మొత్తం నీ కూతురి కడుపులో బిడ్డ పేరు మీద రాస్తానని చెప్పాను కదా. ఆస్తి పోతుందనే భయంతో కావ్య మామీద కోపం వచ్చినట్టు నటించి ఇంట్లోంచి వచ్చేసింది. ఇక్కడకు వచ్చి మా ప్లాన్ను ఇరగదీసింది. చాలా బాగా నటించావు కావ్య అని అంటుంది. అప్పుడు కావ్య వాళ్లందరినీ ఆపుతూ గొంతులో బాధను నింపుకుని, అది నటన కాదు అత్తయ్యగారు, అది నిజం అని అంటుంది. ఆ ఒక్క మాటతో అక్కడున్న వాళ్లందరూ ఒక్కసారిగా నిశ్శబ్దమైపోతారు. వాళ్ల ముఖాల్లో నవ్వు మాయమై ఆశ్చర్యం, ఆందోళన చోటు చేసుకుంటాయి. ఏంటి? నటన కాదా? మరి ఎందుకు వచ్చేశావ్? అక్కడ నీకేం కష్టం వచ్చింది అని అపర్ణ ఆతృతగా అడుగుతుంది. కావ్య కళ్లలో నీళ్లు తిరుగుతుండగా, నాకు ఏ కష్టం రాలేదత్తయ్యగారు, నా భర్తకు కష్టం రాకూడదని వచ్చేశాను అని చెప్తుంది. ఆ మాట ఎవరికీ అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నావ్ నువ్వు అని అపర్ణ అడుగుతుంది. అప్పుడు కావ్య అసలు నిజాన్ని బయటపెడుతుంది. నేను అక్కడ ఉంటే ఆయన ప్రతిక్షణం నరకం అనుభవిస్తున్నారు. నా కడుపులో బిడ్డను చంపమని నాతోనే చెప్పలేక తనలో తనే కుమిలిపోతున్నారు. నా కళ్ల ముందే నా భర్త అలా నలిగపోవడం నేను చూడలేకపోయాను. అందుకే ఆయనకు ఆ బాధ తప్పించడం కోసం నేను దూరంగా వచ్చేశాను అని ఏడుస్తూ చెప్తుంది. ఈ మాటలు వింటున్న కనకం చెవులు ఒక్కసారిగా దిమ్మతిరిగాయి. ఏంటి? ఏం చెప్పా అని అడుగుతుంది. అప్పుడు ఇందిరాదేవి, చెప్పడానికి ఏముంది కనకం, మా మనవడు రాజ్ కావ్యను అబార్షన్ చేయించుకోమని అడుగుతున్నాడు అని నిజాన్ని బయటపెట్టేస్తుంది. ఆ మాట పడుగులా తాకడంతో కనకం కుప్పకూలిపోబోతుంది. అబార్షనా? నా కూతురు అబార్షన్ చేయించుకోవాలా? ఎందుకు? ఎందుకు నా కూతురి జీవితంతో ఇలా ఆడుకుంటున్నారు అని గుండెలు బాదుకుంటూ ఏడుస్తుంది. అపర్ణ, మాకు తెలిస్తే మేము ఆపేవాళ్లం కదా కనకం. వాడు ఎందుకు అలా చేస్తున్నాడో మాకు కూడా అర్థం కావడం లేదు అని బాధగా చెప్తుంది. కనకం ఆగ్రహంతో ఊగపోతూ, నా కూతురు అబార్షన్ చేసుకోవడానికి వీల్లేదు. నేను ఒప్పుకోను. ఇప్పుడే వెళ్తాను, ఇప్పుడే వెళ్ళి మీ మనవడిని నిలదీస్తాను. ఎందుకు నా కూతురి కడుపు తీయమంటున్నాడో వాడినే అడుగుతాను.
అని బయల్దేరబోతుంది. కాని అపర్ణ, ఇందిరాదేవి ఆమెను ఆపుతారు. చూడు కనకం, ఇన్ని రోజులుగా కన్న తల్లిదండ్రులమైన మాకే చెప్పడం లేదు. ఇప్పుడు నువ్వు వెళ్ళగానే కారణం చెప్పేస్తాడా ఏంటి? కాస్త ఓపిక పట్టు. మేం ఏదో ఒకటి చేసి నిజాన్ని కక్కిస్తాం అని నచ్చజెప్తారు. ఆ మాటలతో కావ్య కూడా ఆలోచనలో పడుతుంది. సమయం గడుస్తుంది. ఇందిరాదేవి, అబ్బా, ఈ టెన్షన్లో ఆకలేస్తుంది కనకం, రా భోజనం వడ్డించు అని అంటుంది. కనకం కోపంగా, ఓ వడ్డిస్తాను అత్తయ్యగారు. మీకు కడుపు నిండా అన్నం పెట్టాలి, మీ మనవడికి నా కూతురు అబార్షన్ చేయించుకోవాలి, అంతేగా మీకు కావాల్సింది అని వ్యంగ్యంగా అంటుంది. ఇందిరాదేవి, అయ్యో, ఆలోచిస్తూ ఉంటే ఆకలి తీరుతుందా ఏంటి? ముందు తిందాం, తర్వాత ఆలోచిద్దాం, రా వడ్డించు అని అంటుంది. ఇక చేసేదేమీ లేక కావ్య వాళ్ళిద్దరికీ భోజనం వడ్డిస్తూ ఉంటుంది. మరోవైపు దుగ్గరాల ఇంట్లో రాజ్ పిచ్చెక్కినట్టు గదిలో తిరుగుతూ ఉంటాడు. ఛా! నేనేంటి ఇలా చేశాను? నా కావ్యాన్ని నేనే పంపించేశాను. తను లేకుండా ఈ ఇల్లు ఎంత వెలితిగా ఉంది. ఎలాగైనా తిరిగి తీసుకురావాలి. కాని ఎలా? నేను పిలిస్తే రాదు. ఏదైనా బలమైన కారణం చెప్పాలి. ఏం చెప్పాలి అని తీవ్రంగా ఆలోచిస్తుంటాడు. అప్పుడే వాడి బుర్రలో ఒక తుంటరి ఆలోచన వస్తుంది. అవును, అమ్మకి నానమ్మకి ఆరోగ్యం బాగాలేదని చెప్తాను. అప్పుడు కావ్య, అయ్యో అత్తయ్యగారికి ఏమైంది, నానమ్మగారికి ఏమైంది అని కంగారు పడుతూ పరుగెత్తుకుంటూ వచ్చేస్తుంది. వావ్, సూపర్ ఐడియా అని తనని తాను మెచ్చుకుని వెంటనే కావ్యకి ఫోన్ చేస్తాడు. ఇక్కడ కావ్య భోజనం వడ్డిస్తుండగా ఫోన్ రింగ్ అవుతుంది. కనకం, ఎవరో ఫోన్ చేస్తున్నారు, ఎత్తమ్మా అంటుంది. కావ్య ఫోన్ చూసి, ఎవరో కాదు, ఆయనే అని నెమ్మదిగా అంటుంది. అపర్ణ వెంటనే, ఆగు కావ్య, ఏం మాట్లాడతాడో విందాం, స్పీకర్ ఆన్ చెయ్ అని అంటుంది. సరే అని కావ్య స్పీకర్ ఆన్ చేసి, హలో చెప్పండి అంటుంది. అవతలి నుంచి రాజ్ కావాలనే గొంతు మార్చి ఏడుస్తున్నట్టుగా కావ్య అని అంటాడు. కావ్య కంగారుపడిపోతుంది. ఏమైందండి? మీ వాయిస్ ఎందుకలా ఉంది? అంతా బాగానే ఉందా అని ఆందోళనగా అడుగుతుంది. ఏం చెప్పమంటావ్ కావ్య, నువ్వు వెళ్ళిపోయాక ఇక్కడ పరిస్థితి దారుణంగా తయారైంది అని రాజ్ తన నటనను కొనసాగిస్తాడు. ఒకటి కాదు కావ్య, రెండు పెద్ద సమస్యలు వచ్చిపడ్డాయి అని అనేసరికి కావ్య మరింత కంగారుపడుతుంది. నువ్వు ఆ లెటర్ రాసి ఇంట్లోంచి వెళ్ళిపోయావు కదా, అప్పటినుంచి అమ్మ నీరసంతో మంచం పట్టింది. ఒక్క చుక్క నీళ్లు కూడా తాగడం లేదు. నువ్వు వచ్చే వరకు అన్నం కూడా ముట్టనని భీష్మించుకుని కూర్చుంది అని రాజ్ చెప్తాడు. ఈ మాట వినగానే ఇక్కడ కడుపు నిండా భోజనం చేస్తున్న అపర్ణకు, ఇందిరాదేవికి, కనకానికి నవ్వాగలేదు.
ముగ్గురూ మొహాలకు చేతులు అడ్డం పెట్టుకుని నవ్వుతుంటారు. వాళ్లను చూసి కావ్యకి విషయం అర్థమైపోతుంది రాజ్ నాటకం ఆడుతున్నాడని. అయినా తను కూడా ఏమీ తెలియనట్టు అవునా అండి, పాపం అంటుంది. రాజ్ ఇంకా రెచ్చిపోయి నువ్వు లేక ఇంటి కళేపోయింది కావ్య అని డైలాగులు చెప్తుంటాడు. వీళ్లేమో ఇక్కడ వీడి ఓవర్ యాక్షన్ తగలయ్యా అని మనసులో అనుకుంటారు. సరే అండి, మరి నానమ్మగారికి ఏమైంది అని కావ్య అడుగుతుంది. దానికి రాజ్ ఒక క్షణం ఆగి మరింత విషాదంగా ఉంటేగా చెప్పడానికి అని అంటాడు. ఆ మాటతో ఇందిరాదేవి షాక్. ఓరే దుర్మార్గుడా, నన్ను ఏకంగా పైకి పంపించేశావారా అని మనసులో తిట్టుకుంటుంది. అపర్ణ ఇందిరాదేవి చెవిలో, చూశారా అత్తయ్యగారు, నన్ను భోజనం చేయట్లేదన్నాడు, మిమ్మల్ని ఏకంగా లేపేశాడు అని నవ్వుతూ అంటుంది. కావ్య టెన్షన్గా నటిస్తూ, అయ్యో నానమ్మగారికి ఏమైందండి అని అడుగుతుంది. నువ్వు వెళ్ళిపోయావన్న వార్త వినగానే నానమ్మకి హార్ట్ ఎటాక్ వచ్చేసింది కావ్య అని రాజ్ బాంబు పేలుస్తాడు. ప్రస్తుతం తన బెడ్రూంలోనే ఉండి గంటల తరబడి కావ్యా కావ్యా అని జపిస్తోంది. నువ్వు రాకపోతే నేను బ్రతకను అంటోంది. వెంటనే బయల్దేరి రా కావ్య అని బ్రతంలాడతాడు. అప్పుడు కావ్య, అయ్యో అంత దూరం నేను రావడం ఎందుకండి, ఒక్కసారి వీడియో కాల్ చేయండి, వాళ్లని చూస్తాను అని అంటుంది. చూసారా ఫ్రెండ్స్, కావ్య తెలివి. రాజ్ గుండెలో రైళ్లు పరిగెత్తాయి. అయ్యో ఇప్పుడు దొరికిపోతానే అనుకుని, వద్దు కావ్య, మన ఇంట్లో ఇప్పుడు సిగ్నల్ సరిగా రావడం లేదు, ఆడియో వస్తుంది కాని వీడియో కట్ అయిపోతుంది అని కవర్ చేయడానికి ప్రయత్నిస్తాడు. పర్లేదండి, నేను ట్రై చేస్తాను అని చెప్పి కావ్య వెంటనే వాట్సాప్ వీడియో కాల్ చేస్తుంది. రాజ్ తప్పక లిఫ్ట్ చేస్తాడు. వాడి ముఖం పీక్కుపోయి జాలిగా ఉంటుంది. ఏంటండీ ముఖం అలా అయిపోయింది అని కావ్య అడుగుతుంది. నువ్వు ఇంట్లో లేకపోతే ఇంకెలా ఉండమంటా అని రాజ్ అంటాడు. అవునా, సరే కాని నానమ్మగారు వెంటిలేటర్పై ఉన్నారన్నారు కదా, ఒక్కసారి చూపించండి అంటుంది. ఆ తను బెడ్రూంలో ఉంది కావ్య అని రాజ్ నసుగుతుండగా కావ్య నవ్వుతూ, అవునా, ఆ వెంటిలేటర్ మా ఇంటికొచ్చినట్టుంది చూడండి అని ఫోన్ను ఇందిరాదేవి వైపు తిప్పుతుంది. వీడియో కాల్లో హాయిగా భోజనం చేస్తున్న ఇందిరాదేవిని చూసిన రాజ్ అమ్మా అని షాక్తో అరుస్తాడు. వాడికి నోట మాట రాదు. ఇందిరాదేవి కోపంగా, ఏంట్రా నన్ను చంపేశావారా, యమలోకంలో కూడా ఇంత మంచి భోజనం పెడతారా అని బెదిరిస్తుంది. వెంటనే అపర్ణ ఫోన్ తీసుకుని, ఏంట్రా నేను భోజనం చేయట్లేదా, చూడ్రా ఎంత బాగా తింటున్నానో అని చూపిస్తుంది. రాజ్ పరువు మొత్తం పోయింది. అవమానంతో టక్కుమని ఫోన్ కట్చేస్తాడు. అయ్యో, నేనే ట్విస్ట్ ఇద్దామనుకుంటే వీళ్లు నాకే ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చారేంటి? కాసేపు రిలాక్స్ అవ్వకపోతే నిజంగా నాకే హార్ట్ ఎటాక్ వచ్చేలా ఉంది అని తల పట్టుకుని కూర్చుంటాడు. మరోవైపు రుద్రాణి తన రూంలో కూర్చుని రాజ్, కావ్యలను ఎలా విడగొట్టాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో రాహుల్ పాట పాడుకుంటూ డాన్స్ చేసుకుంటూ వస్తాడు. హే మమ్మీ అనగానే రుద్రానికి చిర్రెత్తుకొస్తుంది. ఓరేయ్, నీ పాట ఆపుతావా? ఇక్కడ నేను సీరియస్గా ఆలోచిస్తుంటే నీకు పాటలు కావాల్సి వచ్చాయా అని అరుస్తుంది. ఈ సిచ్యుయేషన్ను మనం వాడుకుంటే ఎలా ఉంటుందిరా అని అడుగుతుంది. రాహుల్ అమాయకంగా, పాటను వాడుకోవచ్చా మమ్మీ? బాగుంటుంది అంటాడు. అరే, పాట కాదురా, సిచ్యుయేషన్ అని రుద్రాణి తల కొట్టుకుంటుంది. చూడురా, ఇప్పుడు ఇంట్లో కావ్యలేదు. గొడవ పెట్టుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది. రాజ్ మీద తనకి, తన మీద రాజ్కి కోపంగా ఉంది. ఇప్పుడు మనం ఆ కోపాన్ని ఇంకాస్త పెంచామనుకో, వాళ్ళిద్దరూ శాశ్వతంగా విడిపోతారు. మనకు దారి క్లియర్ అవుతుంది అని వివరిస్తుంది. అదెలా మమ్మీ అని రాహుల్ అడుగుతాడు. అప్పుడు రుద్రాణి తనలోని అసలు విషాన్ని బయటపెడుతుంది. ఇన్ని రోజులు వాళ్ల గొడవలు ఇంట్లో నాలుగు గోడల మధ్య ఉండేవి. కాని ఇప్పుడు కావ్య గొడవలతో పాటు బయటకు వెళ్ళింది. మనం దీన్నే వాడుకోబోతున్నాం. మనకు తెలిసిన మీడియా వాళ్లను వాళ్ల పుట్టింటికి పంపిద్దాం. ప్రముఖ వ్యాపారవేత్త రాజ్ భార్య కావ్య గర్భవతిగా ఉన్న సమయంలో ఇంట్లోంచి ఎందుకు వెళ్ళిపోయారు? భర్తతో గొడవలే కారణమా? ఈ బిడ్డ విషయంలోనే గొడవలు వస్తున్నాయా అని పదే పదే ప్రశ్నలు అడిగపిస్తే కావ్య ఇబ్బంది పడుతుంది. ఆ వార్త టీవీల్లో, పేపర్లలో వస్తుంది. దుగ్గరాల వారి కోడలు ఇంటి పరువు మర్యాదలను నడురోడ్డున పడేసింది అని మనం ఇంట్లో వాళ్లకి, ముఖ్యంగా రాజ్కి ఎక్కిస్తే చాలు. రాజ్కి కావ్య మీద కోపం రెట్టింపు అవుతుంది. అంతే, సింపుల్ అని తన క్రూరమైన ప్లాన్ను వివరిస్తుంది. చూశారా ఫ్రెండ్స్, దుగ్గరాల కుటుంబంలో నిప్పు పెట్టడమే రుద్రానికి తెలిసిన ఏకైక విద్య. ఇప్పుడు ఆ నిప్పును దేశమంతా వ్యాపింపజేయాలని చూస్తోంది. రాహుల్, వా మమ్మీ, సూపర్ ప్లాన్. రేపే ఈ పనిలో ఉంటాను. నాకు తెలిసిన రిపోర్టర్స్ ఉన్నారు, వాళ్లనే పంపిస్తాను అని అంటాడు. ఇద్దరూ కలిసి రాబోయే తుఫానును తలుచుకుని రాక్షసానందం పొందుతారు. ఇక ఎపిసోడ్ చివరికి వచ్చేసరికి కావ్య తన ఇంట్లో ఒంటరిగా కూర్చుని తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటుంది. నేను చేస్తున్నది కరెక్టేనా? నా భర్తను వదిలి ఇలా రావడం సరైన నిర్ణయమేనా? నేను వెళ్తున్న దారి సరైనదేనా కాదా అని కూడా నాకు అర్థం కావడం లేదు అని తనలో తనే మథనపడుతుంది. ఇంతలో వాళ్ల నాన్నమూర్తి అక్కడికి వస్తాడు. కూతురి ముఖంలోని ఆవేదనను చూసి, ఏమైందమ్మా? ఎందుకంత దిగులుగా ఉన్నా?
అని అడుగుతాడు. ఏం లేదు నాన్నా, నేను తీసుకున్న నిర్ణయం గురించి ఆలోచిస్తున్నాను. ఇది కరెక్టో కాదో తెలియడం లేదు అని అంటుంది. అప్పుడు మూర్తి తన కూతురి భుజం మీద చెయ్యి వేసి ఎంతో ధైర్యాన్నిచ్చే మాటలు చెప్తాడు. చూడమ్మా కావ్య, నువ్వు ఇప్పుడు కేవలం ఒక కోడలివి కాదు, భార్యవి కాదు. నువ్వు ఒక తల్లివి. నీ కడుపులో ఒక జీవానికి ప్రాణం పోస్తున్నావు. నీ మొదటి పోరాటం నీ బిడ్డకోసం. ఒక తల్లి తన బిడ్డ కోసం చేసే పోరాటం ఎప్పటికీ తప్పుకాదు. నువ్వు వెళ్తున్న దారి 100% సరైనదే. ధైర్యంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది అని భరోసా ఇస్తాడు. తండ్రి మాటలతో కావ్యకు కొండంత ధైర్యం వస్తుంది. ఇంతటితో ఈరోజు ఎపిసోడ్ ముగుస్తుంది. కాని అసలు కథ ఇప్పుడే మొదలైంది. రేపటి ఎపిసోడ్లో మీడియా వాళ్లు కావ్య ఇంటికి రాబోతున్నారు. వాళ్లు అడిగే ప్రశ్నలకు కావ్య ఎలా సమాధానం చెప్తుంది? ఈ మీడియా గొడవతో రాజ్, కావ్యల మధ్య దూరం మరింత పెరుగుతుందా? లేక ఈ కష్టమే వాళ్లను దగ్గర చేస్తుందా? రుద్రాణి ప్లాన్ సక్సెస్ అవుతుందా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే మీరు చేయాల్సిందల్లా ఒక్కటే. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. రేపటి ఎపిసోడ్ విశ్లేషణతో మళ్లీ కలుద్దాం. ఉంటాను మరి, టాటా.